మాజీ మంత్రి anil kumar yadav వైసీపీలో కనిపించడం లేదెందుకు? పార్టీకి ఆయన దూరమయ్యారా? పార్టీయే ఆయనను దూరం చేసిందా? లేకుంటే రాజకీయ సన్యాసం ప్రకటించారా? పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తోంది. జగన్ నమ్మిన బంటుగా anil kumar yadavకు పేరుంది. కానీ ఎన్నికల్లో జగన్ ఆయనకు సొంత నియోజకవర్గంలో ఛాన్స్ ఇవ్వలేదు. వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న నరసారావుపేట పార్లమెంట్ సీటును కట్టబెట్టారు. అయిష్టంగానే పోటీ చేసిన anil kumar yadav ఘోర పరాజయం చవిచూశారు. అలాగని నరసరావుపేట పార్లమెంట్ స్థానంపై కూడా దృష్టి పెట్టలేదు. అసలు వైసీపీ కార్యకలాపాల్లోనే పాల్గొనడం లేదు. ఎక్కడో రాష్ట్రానికి దూరంగా ఉంటున్నట్లు ప్రచారం నడుస్తోంది. నెల్లూరు వచ్చినా ఎవరికీ చిక్కకుండా వెళ్లిపోతున్నట్లు ప్రచారం. ఎన్నికల పోలింగ్ తర్వాత ఒకటి రెండు సార్లు పల్నాడు నేతలతో కలిసి మీడియా ముందుకొచ్చారు. హైదరాబాద్లో తన వ్యాపార లావాదేవీలు చూసుకుంటున్న ఆయన అప్పుడప్పుడు నెల్లూరుకు రహస్యంగా వస్తున్నట్టు. కేవలం కేసుల భయంతోనే ఆయన రాజకీయాలకు స్వస్తి పలికే ఆలోచనతో ఉన్నారని తెలుస్తోంది. వైసీపీ నాయకత్వం అంతా పాల్గొన్న నెల్లూరులో anil kumar yadav జాడలేదు. పోనీ నరసరావుపేట పార్లమెంటు స్థానంలో అయినా కల్పిస్తారంటే అది కూడా లేదు. దీంతో anil kumar yadav వైసీపీకి గుడ్ బై చెప్పినట్టే అన్న ప్రచారం నడుస్తోంది. వైసీపీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీలో కొనసాగుతున్నారు anil kumar yadav. దూకుడైన నేతగా గుర్తింపు తెచ్చుకున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచి వైసీపీ తరపున గట్టి వాయిస్ వినిపించారు. పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన వెంటనే నెల్లూరు రెడ్లకు కాదని అనిల్కు ఛాన్స్ ఇచ్చారు జగన్. కానీ దాన్ని దుర్వినియోగం చేసుకున్నారు. జగన్పై విపరీతమైన అభిమానంతో ఉండే ఆయన వైసీపీలో ఉండే ఇతర నాయకుల విషయంలో దుసురుగా ప్రవర్తించారు. అదే సమయంలో సొంత వారిని సైతం నిర్లక్ష్యం చేశారు. దాని ప్రభావం గట్టిగానే కనిపించింది. దీంతో జగన్ ఆయనను నెల్లూరును కాదని నర్సరావుపేట పంపించారు. కానీ అక్కడ సైతం ఓటమి ఎదురయ్యేసరికి షాక్కు గురయ్యారు. ఫుల్ సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయారు. ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి వంటి వారు యాక్టివ్గా ఉన్నారు. పార్టీ కార్యకలాపాల్లో పాల్గొంటున్నారు. కానీ అనిల్ జాడ మాత్రం లేదు. నెల్లూరు సిటీ బాధ్యతలు అప్పగించకపోవడం వల్లే అనిల్ అసంతృప్తిగా ఉన్నట్లు టాక్ నడుస్తోంది. అయితే అనిల్ మనస్తత్వం తెలిసిన వారు ఆయన ఎట్టి పరిస్థితుల్లో జగన్ను విడిచిపెట్టి వెళ్లరని గట్టిగా చెప్తున్నారు. ఒకటి కేసులకు భయపడైనా దూరంగా ఉండాలి, లేదా తనకిష్టమైన నెల్లూరు సిటీ నియోజకవర్గ బాధ్యతలు ఇవ్వకపోవడంపై అసంతృప్తి ఉండాలి. త్వరలో anil kumar yadav వైసీపీలో యాక్టివ్ కావడం ఖాయమని సన్నిహిత వర్గాలు చెప్తున్నాయి.